ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ అన్నారు. వైసీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులు మానుకొని సూపర్ సిక్స్ పథకాలు మాట ప్రకారం రాష్ట్ర ప్రజలకు అందించాలని శాసనమండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయెల్ హితవు పలికారు. రెడ్ బుక్ పాలన మరిచి ప్రజలకు కావాల్సిన పరిపాలన అందించమని డాక్టర్ పినిపే శ్రీకాంత్ కోరారు. అల్లవరం మండల వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు కొనుకు బాపూజీ ఆధ్వర్యంలో ఎంపీపీ ఇళ్ల శేషగిరిరావు అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం బసవ మంగాయమ్మ కళ్యాణ మండపం నందు సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు పేరి శ్రీనివాసరావు, పి గన్నవరం పరిశీలకులు చెల్లిబోయిన శ్రీనివాసరావు, జడ్పీటీసీ కొనుకు గౌతమి, రాష్ట్ర ఎస్సీసీఎల్ సంయుక్త కార్యదర్శి నాతి శ్రీనివాసరావు, మాజీ క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ కారి వెంకటరామరాజు, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి చింతా రామకృష్ణ పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు కానీ సూపర్ సెవెన్ హామీలను కానీ అమలు చేయలేని పక్షంలో దానికి ధీటుగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ప్రతి మండలంలోనూ నియోజకవర్గంలోనూ విస్తృతంగా జరుగుతుంది. దీన్ని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే పరమావధిగా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులే పరమావధిగా పెట్టుకుని తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని కోరుకుంటున్నారు. మీరు ఏదైతే కోరుకున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంతిని నేలకేసి కొడితే ఎంత బలంగా కొడితే అంత పైకి వెళ్తుంది. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా, ఎన్ని తప్పుడు కేసులు నమోదు చేసి జైలు పాలు చేసినా కార్యకర్తలు చెక్కు చెదరటం లేదు. కార్యకర్తలు ఉన్నంత వరకు పార్టీని నాశనం చేయడానికి మీరు సరిపోరు. ఎన్ని అవాంతరాలు సృష్టించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలని తూచా తప్పకుండా అమలు చేయండి. అమలు చేసి సుపరిపాలన తొలి అడుగులో మీరు గ్రామాల్లోకి వెళ్ళాలి తప్ప కొన్ని హామీలను మాత్రమే అరకొరగా నెరవేర్చి మీరు ప్రజలకు వెళ్ళటం కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే మోసాలని ఎత్తి చూపి ప్రజలకి మంచి చేయమని కోరుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు డైవర్స్ పాలిటిక్స్ ని ఉపయోగిస్తూ ఈ రోజు మన మాజీ మన రీజనల్ కోఆర్డినేటర్, ప్రస్తుత ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ లిక్కర్ కుంభకోణం అని చెప్పి సృష్టించి లేని కేసులో ఆయన ఇంక్లూడ్ చేసి ఇవాళ జైలు పంపించడం జరిగింది. ఇవాళ మీరు ఎంత పంపించినంత మాత్రాన మేమేమీ తగ్గేది లేదు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి రాబోయే కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కార్యకర్తలందరూ కూడా నాయకులు అహర్నిశలు కృషి చేసి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఏదైతే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మరి జిల్లా స్థాయిలో మేము రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ బొత్స సత్యనారాయణ గారి అధ్యక్షతను మేము చేసుకున్నాము. ఆ ముఖ్య అతిథిగా వచ్చినప్పుడు చేసుకున్నాము. ఆ తర్వాత మరి నియోజకవర్గ స్థాయిలో మరి ముఖ్య అతిథిగా జగ్ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారి అధ్యక్షతను చేసుకున్నాము. ఈ రోజు ఆ, మండల స్థాయిలో మరి అల్లవరం గ్రామంలో ఈరోజు అల్లవరం మండలంలో మరి ఈరోజు ఆ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఇది స్టార్ట్ చేస్తున్నాం ఎందుకంటే అంటే ఇక్కడతోటి మాది ముగియదు. ఇక్కడి నుంచి దీని తర్వాత నుంచి మేము గ్రామ స్థాయిలోకి వెళ్తాము. ప్రతి గ్రామ స్థాయిలోనే మేము గ్రామ కమిటీ మీటింగ్లు వేసుకుని ఆ మీటింగ్లో మరి క్యూఆర్ కోడ్ ఆవిష్కరించుకుని ఆ తద్వారా ఆ కోడ్ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మోసపూరిత హామీలు ఇచ్చి ఆ, ఏదైతే అబద్ధపు బాండ్ల పైన సంతకాలు పెట్టేసి మరి ప్రతి ఇంటికి కూడా ఇన్నిన్ని లక్షలు వస్తాయి, ఇన్నిన్ని పథకాలు వచ్చేస్తాయి అని చెప్పి మరి ఏదైతే అబద్ధ హామీలు చేసి అధికారంలోకి వచ్చాక అవన్నీ కూడా తొంగలో తొక్కారో అటువంటి మోసాలన్నింటిని కూడా క్షేత్రస్థాయిలో మరి ఈ కార్యక్రమం ద్వారా మేము తీసుకెళ్లి ప్రతి ప్రతి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏ రకంగా వాళ్ళు మోసపోయారో మరి వివరించే ప్రోగ్రామే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమము. మరి.